నమస్తే K24NEWS. Potlapalli దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ సందర్భంగా హిందూ సంఘాల నాయకులు బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వేములవాడ పుణ్యక్షేత్రం తర్వాత పొట్లపల్లి దేవస్థానాన్ని ఆ స్థాయిలో అభివృద్ధి చేస్తానని మంత్రి పొన్నం ప్రభాకర్ గతంలో బాండు పేపర్ రాసి హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. మంత్రి గారైనా అభివృద్ధి చేస్తారని భక్తులు మరియు ప్రజలు ఆశించిన మంత్రి మాటలకు మాత్రమే పరిమితమయ్యారని విమర్శించారు. వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ హిందువుల పట్ల మంత్రి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. క్రిస్మస్, రంజాన్ పండుగలకు ప్రత్యేక నిధులు కేటాయించి వారి పండుగలు ప్రభుత్వం నిర్వహిస్తూ సంబరాల్లో పాల్గొంటుందని, హిందువులపై ఎందుకు ఇంత నిర్లక్ష్యమని ప్రశ్నించారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలంలోని ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజరాజేశ్వరి దేవస్థానం. గతంలో ఎన్నికల సమయంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడికి వచ్చి స్వయాన ఆ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి ఆధ్వర్యంలో బాండ్ పేపర్ రాపిచ్చి, మేము ఈ అధికారంలోకి రాగానే ఆలయ అభివృద్ధి చేస్తా, మౌలిక సదుపాయాలు కల్పిస్తా అని చెప్పేసి వారు బాండ్ పేపర్ రాసియడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు హిందూ వాహిని అలాగే హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మరి వారిచ్చిన హామీ ఏదైతే వారు ఈ మౌలిక సదుపాయాలు కల్పిస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చిర్రో, ఆలయ అభివృద్ధి చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిర్రో, వారికి గుర్తు చేయడానికి నిరసనగా ఈరోజు మరి స్వయంభూ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందట మరి హిందూ సంఘాల ఆధ్వర్యంలో మరి నిరసన తెలపడం జరిగింది. ఈ రకంగా మరి వారు ఏదైతే హామీ ఇచ్చిర్రో ఆ హామీని తెలియపరుస్తూ మరి ఫిబ్రవరిలో మరి మహాశివరాత్రి వస్తుంది కనుక మరి వెంటనే వారు ఏదైతే అభివృద్ధి పనులకు అభివృద్ధి చేసి మౌలిక సదుపాయాలను కల్పిస్తా అని చెప్పేసి వారు అన్నారో ఆ హామీని మరి ఆ స్వామి సాక్షిగా నిలబెట్టుకోవాలని చెప్పేసి మరొకసారి మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి తెలియజేస్తా ఉన్నాం, విన్నవిస్తా ఉన్నాం. మరి ఇక్కడ మహాశివరాత్రి కనుక పెద్ద ఎత్తున ఊర్ల పొంటి దాదాపు ఒక 100 గ్రామాల నుంచి ఇక్కడికి భక్తులు విచ్చేయడం జరుగుతూ ఉన్నది. మరి వాళ్లకు సౌకర్యార్థం కనీసం టాయిలెట్లు లేని పరిస్థితి, నీటి సౌకర్యం లేని పరిస్థితి ఇక్కడ దాపురించి ఉన్నది. కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు విచ్చేస్తారు కాబట్టి వాళ్లకు అనుగుణంగా, వాళ్ళ సౌకర్యాలకు అనుగుణంగా ఈ సౌకర్యాలన్నీ మెరుగుపరచాలి, అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని విన్నవిస్తూ ఉన్నాం. గత ఎమ్మెల్యే మరి ఈ ఆలయ అభివృద్ధికి పూనుకుంటా నేను చేస్తా అని చెప్పేసి ఇంతవరకు గోపురం కట్టియలేని పరిస్థితి, దీన స్థితిలో ఈరోజు పొట్లపల్లి దేవస్థానం ఉన్నదనడానికి మీరు చూడొచ్చు. అక్కడ ముందట గోపురమే రెడీ కాలే ఇంతవరకు. మరి షెడ్ వేస్తా అన్నాడు. మహాశివరాత్రి జరిగే మరి ఆ పర్వదినాన ఆ రోజు మహిళా మనులు కానీ శివయ్య భక్తులు జాగారం ఉండే, ఒకరోజు జాగారం ఉంటారు. పాపం వాళ్ళు చలికి ఈరోజు వణుక్కుంటూ మరి పూజ చేసుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి వారికి నెలకొన్నదని చెప్పేసి మరొకసారి గుర్తుకు చేస్తా ఉన్నా. ఏదైతే మీరు ఈ మౌలిక సదుపాయాలను కల్పిస్తా అని చెప్పి హామీ ఇచ్చిర్రో ఆ రకంగా ఈ ఆలయం మొత్తం షెడ్స్ వేపియాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి మౌలిక సదుపాయాల పేరిట ఏదో ఒక మరి ఈవో గారు నిధులు మంజూరు చేసి ఈ ఆలయానికి అభివృద్ధికి సంబంధించిన నిధులు ఉంటాయో హడావిడిగా ఆ రోజు ఒక్కరోజుకు మాత్రమే పరిమితమై ఏదైతే తడకలేపించి చేతులు దులుపుకునే పరిస్థితి చేస్తుండు. కాబట్టి నేను ఆలయ ఈవో గారిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఈ సందర్భంగా. వెంటనే ఆలయ అభివృద్ధికి సంబంధించిన నిధులు ఎవరైతే మరి పొన్నం ప్రభాకర్ గారు హామీ ఇచ్చిర్రో ఆ హామీని నిలబెట్టుకునే విధంగా ప్రభుత్వం తరఫున ఈ ఆలయానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి. నిధులు కేటాయించి ఒక 20-30 రోజులు మరి మనకు సమయం ఉన్నది కాబట్టి అంతలోపు మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ కనుక మీరు ఈ పద్ధతులైనా కొనసాగుతా హిందువుల మరి దేవాలయ పైన కక్షపూరిత చర్యలు చూపిస్తా అంటే మేము ఖచ్చితంగా మీ పైన మీ ఏదైతే మీరు మీ ఆధ్వర్యంలో ఇది నడుస్తూ ఉన్నదో దాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తాం. మీ దగ్గరకు వచ్చి నిరసన తెలుపుతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే మరి ఆలయాభివృద్ధి పనులకు పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.